ఒక మనిషి జీవనం ముగిసే సమయం దగ్గర పడితే శ్వాస బరువు అవుతుంది. అతని చుట్టూ అతి సన్నని శబ్దం. శివదూతల అడుగులు వినిపిస్తాయి. అతి చివరి క్షణంలో శరీరం నేను అని పట్టుకున్న ఆత్మను విడుస్తుంది. అది శరీరాన్ని చూస్తూ నిలబడుతుంది. ఇదేనన్నా ఇన్ని ఏళ్లు నేనే అని అనుకున్నది? ఇది ఖాళీ గుడ్డదేహం మాత్రమేనా? ఆత్మ మొదటిసారి తనను తాను అర్థం చేసుకుంటుంది. మరణం తర్వాత వెంటనే ఆత్మ దగ్గరకు యమదూతలు వస్తారు. వారు చాలా భయంకరంగా కాదు, న్యాయం చేసే అధికారం ఉన్న రక్షకులు. వారి చేతుల్లో ఆత్మరేఖాదృష్టి అనే పుస్తకం ఉంటుంది. యమదూతలు, నీ పాపపుణ్యాల చిట్టా మాకు కనిపిస్తోంది, నువ్వు యమలోకానికి రావాలి అని చెప్తారు. ఆత్మ భయపడుతుంది, కాని తిరిగి వెళ్లే మార్గం ఉండదు. garuda puranam ప్రకారం రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పితృయానపథం, సాధారణ ఆత్మలు వెళ్లే మార్గం. రెండు దేవయానపథం, శ్రేష్ఠ పుణ్యాత్మలు మోక్షానికి నేరుగా తీసుకెళ్తుంది. ఇది చాలా అరుదు. ఆత్మ శరీరం దూరమైనా మనసు మాత్రం ఇంటికి కట్టేసి ఉంటుంది. ఇంటివారు ఏడుస్తున్నారు. ఆత్మ వారికి చెప్పాలనుకుంటుంది, నేను ఇక్కడే ఉన్నాను, భయపడకండి అని. కాని ఎవరూ వినరు, చూడరు. ఈ పదమూడు రోజులు ఆత్మకు అత్యంత బాధాకరం మరియు అత్యంత నిజమైన సమయం. పదమూడవ రోజున పిండ ప్రదానం చేసిన తర్వాత ఆత్మకు కొత్త శరీరం వస్తుంది. పేరు ప్రేత శరీరం. ఇది భౌతిక శరీరం కాదు, స్వప్న శరీరం కాదు, కర్మల ప్రతిబింబ శరీరం. ఇప్పుడే అసలు దీర్ఘయాత్ర ప్రారంభమవుతుంది. గరుడ పురాణంలో చెప్పినట్టు ఆత్మ యమలోకానికి చేరడానికి నలభై ఎనిమిది రోజులు పడుతుంది. ఈ ప్రయాణం పది పెద్ద దారులుగా విభజించబడింది. వాటి పేర్లు: ఒకటి వహ్నిద్వారము, అగ్నిలాంటి వేడి. రెండు వాయుద్వారము, తుఫానులాంటి గాలి. మూడు విషాదద్వారము, నిద్రలేని రాత్రులు. నాలుగు సర్పద్వారము, పాముల బిగుసులు. ఐదు క్రూరజంతు ద్వారము, అడవి మృగాల అరుపులు. ఆరు హిమద్వారము, మంచులో కాలుతున్న చలితనం. ఏడు అంధకారద్వారము, వెలుతురులేని దారి. ఎనిమిది నదీద్వారము, విషనదులు. తొమ్మిది శిలాద్వారము, రాళ్లవర్షం. పది యమసభాదారి, చివరి న్యాయస్థానం.
ఆత్మ శరీరం విడిచిన తరువాత స్వచ్ఛమవ్వడానికి జరిగే శుద్ధి ప్రయాణం. ప్రతి ద్వారం ఒక మనిషి చేసిన పాపం పుణ్యానికి అద్దం. నలభై ఎనిమిది రోజుల తరువాత ఆత్మను యమలోకానికి తీసుకెళ్తారు. అక్కడ శివదూతలు, విష్ణుదూతలు, యమదూతలు అందరూ నిలబడి ఉంటారు. మధ్యలో నీలిరంగు ప్రకాశంతో యమధర్మరాజు. అతని ముందున్న చిత్రగుప్త గ్రంథం. అందులో ఆత్మ చేసిన ప్రతీ పాపం, ప్రతీ పుణ్యం, ప్రతీ ఆలోచన కూడా నమోదు. నీ కర్మలే నీ మార్గం. నీ చేతులు వేసిన గింజలే నీ భవిష్యత్ ఫలం. తీర్పు కఠినమైన నిజమైనది. తీర్పు మూడు విధాల ఉంటుంది: narakam, లేదా స్వర్గం, లేదా పునర్జన్మ. స్వర్గం పుణ్యఫలం ఉన్నవారు, అక్కడ ఆనందం, కాని తాత్కాలికం. narakam పాపం ఎక్కువైతే. ఇది శిక్ష కాదు, శుద్ధి. ఆత్మ పాపపు దుమ్ము వదిలే వరకు. పునర్జన్మ మళ్లీ మానవలోకానికి వస్తారు. పాతకర్మలు కొనసాగుతాయి. కొత్తగా విత్తనాలు వెయ్యడానికి అవకాశం. మోక్షం చివరి స్వేచ్ఛ. అతి అరుదైన ఆత్మలు పూర్వజన్మ సుదీర్ఘ సాధన, నిజమైన భక్తి, నిష్కామ కర్మతో విష్ణుధామం చేరతాయి. అక్కడ పుట్టుక మరణం ఉండదు. ఇది యాత్రలన్నీ ముగిసిన స్థలం. మరణం అంతం కాదు, దారి మార్పు మాత్రమే. ఇది సత్యం. ఆత్మ శాశ్వతం, శరీరం తాత్కాలికం. ఇది నిజం.